Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన స్టోరీకి హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mister శాడిస్ట్ part nine. Vasundhara గారు చైత్రికతో, పద తల్లి, అలా దేవుడి దగ్గర దీపారాధన చేద్దువు. నిన్నే చేయాలి, నాకు తెలియదు కదా నిన్ను పెళ్లి చేసుకొని ఇలా వస్తాడు అని. అలాగే అమ్మమ్మ అని ఇద్దరు కలిసి పూజ గది దగ్గరికి వస్తారు. ఆ పూజ గది చూసిన ఆమెకి వాళ్ళ ఇంట్లో ఒక గది అంతగా కనిపిస్తుంది. బాబోయ్, ఇది పూజ గదినా? మా ఇంట్లో ఒక గది అంత ఉంది అనుకుంటూ ఉంటే, ఏంటి తల్లి అలా చూస్తున్నావు? పూజ చేయడానికి సామాగ్రి అంతా ఇక్కడే ఉంది, పూజ స్టార్ట్ చేయాలి అని చెప్తారు వసుంధర గారు. ఏంటి అలా చూస్తున్నావు? నీకే చెప్తుంది. ఇంకా నా మనవడు వచ్చాడు అనుకో, ఎన్నిసార్లు చెప్తే ఊరుకోడు. ఒకసారి చెప్తే వెంటనే చేసేయాలి, లేకపోతే కోపం వస్తుంది అని చెప్పేసరికి, ఏంటమ్మమ్మ నేను చేయాలా అని అడుగుతుంది. నువ్వే చేయాలి తల్లి, నువ్వు కాకపోతే ఎవరు చేస్తారు? ఇప్పుడు ఇంటి కోడలివి నువ్వే కదా. మీ చిన్నత్తగారు ఏమో అమెరికా వెళ్ళారు, లేకపోతే ఆవిడ చేత చేయించేది నీతో. మీ అత్తగారు లేరు కదా, అందుకే నేను చెప్తున్నాను నువ్వే చేయాలని చేయాలని చెప్తారు. అలాగే అమ్మమ్మ అని చెప్పి పూజ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఎంతో శ్రద్ధగా చేస్తున్న చైత్రికని చూసి సంతోషపడతారు వసుంధర గారు. నా మనవడికి ఎలాంటి భార్య అమ్మాయి కావాలనుకున్నానో అలాంటి అమ్మాయి దొరికినట్లుంది, మంచిగా ఉండేటట్లు చూడు స్వామి అని మనసులో దండం పెట్టుకుంటారు. అమ్మాయికి డబ్బు లేదు అని మాకు బాధ లేదు, కానీ మంచి గుణం ఉన్న అమ్మాయి అలానే కనిపిస్తుంది. ఇలాంటి అమ్మాయి నా మనవడి జీవితంలోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది స్వామి. ఈ సంతోషం ఎప్పటికీ ఇలానే ఉండిపోవాలి అని మనసులో కోరుకుంటారు. ఇంతలో పూజ చేస్తున్న చైత్రిక దేవుడికి పాట పాడడం స్టార్ట్ చేస్తుంది. ఆమె పాట వింటున్న వసుంధర గారికి అయితే మనసు గాలిలో తేలిపోతూ ఉంటుంది. ఆమె తీయని స్వరం చాలా వినసొంపుగా వినిపిస్తుంది. ఆమె మాట తేనె పలుకుల్లా వినిపిస్తాయి. అప్పుడే స్టెప్స్ దిగుతూ వస్తున్న ఆయుష్ చూపులు పూజ గది వైపు పడతాయి. అప్రయత్నంగానే అతని అడుగులు పూజ గది వైపుగా మళ్తాయి. తెలియకుండానే అతడు కూడా పాటలో లీనమైపోతాడు. ఆమె మధురమైన గాత్రానికి ఆమెను అలా చూస్తూ ఉండిపోతాడు.
భక్తి పరవశంలో మునిగిపోయి పాడుతున్న ఆమెను చూస్తూ వీళ్ళు కూడా భక్తిలో మునిగిపోతారు. నిజంగా సింగర్ కూడా ఇంత అద్భుతంగా పాడి ఉండదేమో అన్నంత అద్భుతంగా పాడుతుంది చైత్రిక. పూజ కంప్లీట్ చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టి హారతి ఇస్తుంది. ఆ గంట శబ్దానికి తేరుకున్న ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని దేవుడికి దండం పెట్టుకుంటారు. నానా, మంచి మనవరాల్ని తీసుకొచ్చావు. నా మనవరాలు ఎలా అయితే ఉండాలనుకున్నానో అలానే ఉంది. సంతోషంగా ఉండాలి మీ ఇద్దరు అని ఆయుష్తో చెప్తారు. అలాగే నానమ్మ అని చెప్పినప్పుడే చైత్రిక హారతి తీసుకొని బయటకు వస్తుంది. ఇద్దరు హారతి తీసుకున్నాక మళ్ళీ తీసుకువెళ్ళి పూజ గదిలో పెట్టి దేవుడికి దండం పెట్టుకుంటుంది. స్వామి, అనుకోకుండా నా మెడలో మూడు ముళ్ళు పడేలా చేశావు. ఎంత కష్టమైనా సరే ఆయననే నా భర్తగా స్వీకరిస్తాను. నా ప్రాణం, నా చివరి శ్వాస ఆయన ఒడిలో మాత్రమే వదిలి వెళ్ళిపోవాలి అని కోరుకుంటున్నాను. ఈ ప్రపంచంలో నాకు ఉన్న ఏకైక బంధం ఆయన మాత్రమే. ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటే నాకు ఇంతకన్నా సంతోషం ఏమీ లేదు. సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని మనసులో కోరుకుంటుంది. వసుంధర గారు దేవుడి దగ్గర అక్షింతలు తీసుకువచ్చి అమ్మా చైత్ర ఇలా రా అని పిలిపించి మనవడి చేతిలో అక్షింతలు ఇచ్చి ఆశీర్వదించు నాన్న అని చెప్తారు. ఇప్పుడు ఇవన్నీ అవసరమా నానమ్మ అంటే, అవసరమే నాన్న ఆశీర్వదించు అని చెప్పేసరికి చైత్రిక వెళ్ళి ఆయుష్ కాళ్ళు పట్టుకుంటుంది. ఏమని దీవించాలి నానమ్మ అని అడుగుతాడు. నువ్వు హ్యాపీగా ఉండి నన్ను హ్యాపీగా ఉంచు అని దీవిస్తాడు. ఓకే కదా నానమ్మ అని అడిగేసరికి ఓకే నాన్న అని చెప్తే, నాకు అర్జెంటుగా మీటింగ్ ఉంది, నేను బయలుదేరాలి అని చెప్తాడు. అమ్మా చైత్రిక, ప్రసాదం తీసుకువచ్చి నా మనవడికి నాకు నీకు ఇవ్వు అని చెప్తారు. అలాగే అమ్మమ్మ అని ప్రసాదం ముగ్గురికి బౌల్స్లో వేసుకొని తీసుకొని వస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చి నుంచుంటుంది. నువ్వేమన్నా సర్వెంట్వా, కూర్చో అని గట్టిగా అరిచేసరికి సైలెంట్గా ఆయుష్ పక్కన కూర్చుంటుంది. చుడిదార్లో మెరిసిపోతున్న ఆమె ముఖాన్ని చూసి ఇంత ముద్దుగా ఉన్నావేంటే అని మనసులో అనుకుంటాడు. ఆమెను అలానే చూస్తూ తింటుంటే ఆమె తల కిందకి వాల్చేసి సిగ్గుపడుతూ ఉంటుంది.
నానమ్మ నాకు బ్రేక్ఫాస్ట్ ఏమీ వద్దు కానీ జ్యూస్ తెప్పించు అని ఆర్డర్ వేస్తాడు. వసుంధర గారు సర్వెంట్ని పిలిచి ముగ్గురికి జ్యూస్ తీసుకురమ్మని చెప్తారు. అలాగే అని వచ్చిన సర్వెంట్ చైత్రికని చూస్తూ ఉండడం గమనిస్తాడు ఆయుష్. చూపు తిప్పుకోలేనంతగా ఆమెను చూస్తూ ఉంటే ఆయుష్కి మండిపోతూ ఉంటుంది లోపల. సర్వెంట్ పట్టించుకోకుండా ఆమెనే చూస్తూ ఉంటాడు. వసుంధర గారు వెళ్ళి తీసుకురా అని ఆర్డర్ వేసేసరికి ఇంక కదిలి కిచెన్లోకి వెళ్తాడు. పది నిమిషాల్లో జ్యూస్ తీసుకువచ్చి వీళ్ళ దగ్గరికి వస్తాడు. గ్లాసెస్ ముగ్గురికి ఇస్తూనే చైత్రికని అలానే చూస్తూ ఉంటాడు. నేను నా రూమ్లోకి వెళ్తున్నా, నువ్వు గ్లాస్ తీసుకొని లోపలికి రా అని ఆర్డర్ వేసి అతని పర్సనల్ రూమ్కి వెళ్తాడు. ఎందుకు రమ్మన్నాడా అని ఆలోచించుకుంటూ ఉన్న సర్వెంట్ ఆలోచిస్తూనే అతని పర్సనల్ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేస్తాడు. కమింగ్ అని కంచుకంఠం మోగుతుంది. దెబ్బకి దడుచుకొని సైలెంట్గా లోపలికి వెళ్తాడు. లోపలికి రావటం ఆలస్యం అతని పీక పట్టుకొని గోడకి వేలాడదీస్తాడు. అతని చేతిలో ఉన్న గ్లాస్ని ఆయుష్ చేతిలోకి తీసుకొని గ్లాస్ని వాల్కి బ్రేక్ చేసి అతని కళ్ళల్లో గుచ్చబోతాడు. భయపడుతూ వణికిపోతూ సార్ నేనేం తప్పు చేశాను, నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి సార్ అని అంటూ ఉంటాడు. ఏ తప్పు చేశావా? నా భార్యని నేను తప్ప ఇంకొకరి కన్ను పడితేనే నాకు నచ్చదు, గుడ్లు పీకేస్తాను. అలాంటిది రెప్పవాల్చకుండానే చూస్తూ ఉన్నావు, గమనిస్తూనే ఉన్నా నిన్ను, నిన్నెలా వదిలేస్తాను చెప్పు. అతడు వెంటనే ఇద్దరు వ్యక్తులకు కాల్ చేయడం ఆలస్యం. వాళ్ళు పది నిమిషాల్లో ఇంటికి వచ్చి వసుంధర గారితో సార్ రమ్మన్నారు అని పర్సనల్ రూమ్ దగ్గరికి వెళ్తారు. ఆ వచ్చిన ఇద్దరు అతన్ని పట్టుకొని అతని నోట్లో క్లాత్స్ పెడతారు. కోపంగా బుసలు కొడుతూ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చున్న చైర్లో నుండి లేచి వచ్చి సీరియస్గా ఆ గ్లాస్ ముక్కల్ని అతని ఫేస్పై విసురుతాడు. చిన్న చిన్న ముక్కలు మొత్తం ఫేస్కి గుచ్చుకుంటాయి. అక్కడక్కడ ఒక ముక్క మాత్రం వెళ్ళి అతని కంట్లో గుచ్చుకుంటుంది. టు బి కంటిన్యూడ్. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఈవినింగ్ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా.